కాలాన్ని అధిగమించడం. భగవద్గీత అనేది రెండు స్థాయిల యొక్క పొందికైన సమ్మేళనం. భగవద్గీతను అర్థం చేసుకోవడానికి మనం ఈ స్థాయిల గురించి అవగాహన తెచ్చుకోవాలి. కొన్నిసార్లు శ్రీకృష్ణుడు మానవులు ఎదుర్కొంటున్న రోజువారీ సమస్యలను వివరిస్తూ అర్జునుడికి స్నేహితుడిగా లేదా మార్గదర్శిగా వస్తారు. కొన్నిసార్లు ఆయన పరమాత్మగా వచ్చి అస్తిత్వాన్ని ఉపదేశిస్తారు. ఆ స్థితిలో ఆయన నేను వివస్వతునకు ఈ నాశనం లేని యోగాన్ని ఇచ్చాను అని అంటారు. ఇది రాజఋషులకు వారసత్వంగా అందించబడింది, కానీ దాని దృష్టి కాలక్రమేణా కోల్పోయింది అని చెప్పారు. వివస్వతుడు అంటే సూర్యభగవానుడని అర్థం. ఆయన కాంతికి రూపకం. శ్రీకృష్ణుడు కాంతి కంటే ముందు తాను ఉన్నానని సూచిస్తున్నారు. ఈ విశ్వం కాంతితో ప్రారంభమై ఆ తర్వాత పదార్థం ఏర్పడిందని విజ్ఞాన శాస్త్రం కూడా అంగీకరిస్తుంది. శ్రీకృష్ణుడు రాజఋషులను ప్రస్తావిస్తున్నప్పుడు వారు వివిధ సమయాలలో జ్ఞానోదయం పొందినవారని అర్థం చేసుకోవాలి. ఈ జ్ఞానం యొక్క దృష్టి నేడు మాయమైపోయింది, ఎందుకంటే కాలక్రమేణా అది అనుభవ స్థాయి నుండి కర్మకాండలు లేదా అనుష్ఠానాలకు పరిమితం అయ్యింది. తక్కువ అభ్యాసము, ఎక్కువ బోధించడం జరుగుతుంది. మతాలు సంప్రదాయాల రూపాన్ని తీసుకుంది. శ్రీకృష్ణుడి జన్మ ఇటీవలది కాబట్టి ఆయన సూర్యుడికి దీనిని ఎలా బోధించాడు అని అర్జునుడు ప్రశ్నిస్తాడు. మనకు చాలా జన్మలు ఉన్నాయి, నీకు వాటి గురించి తెలియదు, కానీ నాకు తెలుసు అని శ్రీకృష్ణుడు సమాధానమిస్తారు. అర్జునుడి యొక్క ఈ ప్రశ్న మానవ స్థాయిలో చాలా సహజమైనది, తార్కికమైనదిగా అనిపిస్తుంది. ఈ స్థాయిలో మనం జనన మరణాలను అనుభవింప చేయబడే కాలం యొక్క నియంత్రణలో ఉన్నాము. పుట్టుకకు ముందు మరణాంతరము ఏమిటనే దానిపై మనకు ఎలాంటి అవగాహన లేదు. శ్రీకృష్ణుని సమాధానము కాలాన్ని అధిగమించిన పరమాత్మ స్థాయిలో ఉంది. అంతకుముందు శ్రీకృష్ణుడు ఆత్మ గురించి వివరిస్తూ అది శాశ్వతమైనదని, మనం చిరిగిన దుస్తులను మార్చునట్లుగా ఆత్మ భౌతిక శరీరాలను మారుస్తుందని చెప్పారు. ఎవరైతే ఆ శాశ్వత స్థితికి చేరుకుంటారో వారు కాలానికి అతీతులు. ఉదాహరణకు, ఒక పువ్వుకు తనలో ఉన్న వికసించే శక్తి గురించి తెలియదు. అయితే ఈ శక్తి పువ్వు పూయడానికి ముందు ఉన్నది, తర్వాత కూడా ఉంటుంది.